అప్పుడప్పుడు కొన్ని రూమర్స్ వింటుంటే నిజమేనా అన్నట్లుంటాయి. కొన్ని చూడగానే ఈ పులిహోర న్యూస్ ఏంటి అనిపిస్తుంది. తాజాగా మహేష్ Murugadoss కాంబినేషన్లో రూపొందుతున్న చిత్రం టీజర్కు సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఆ వార్త ఏంటంటే ఈ సినిమాలో కొన్ని రోబోటిక్స్ కూడా వాడుతున్నారట. వాటిలో ముఖ్యంగా ఓ రోబో సాలిపురుగు ఉంటుందని చెప్తున్నారు. ప్రస్తుతం రిలీజ్ చేయనున్న టీజర్లోనే ఈ రోబో సాలీడును ప్రపంచానికి చూపించాలని మహేష్ డైరెక్టర్ Murugadoss ఫిక్స్ అయ్యి రెడీ చేస్తున్నారని చెప్పుకుంటున్నారు. అందుకే ఇప్పుడు లండన్లో ఒక విజువల్ ఎఫెక్ట్స్ స్టూడియో వారితో ఈ సాలీడు తాలూకు కంప్యూటర్ గ్రాఫిక్స్ కు ముప్పై ఐదు లక్షలు ఖర్చు పెట్టి చేయిస్తున్నారట. ఆ సాలీడు విలన్ ఉన్న చోట ఉంటూ అక్కడ జరిగే విషయాలన్నీ మన హీరోకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుందట. అచ్చం జేమ్స్ బాండ్ సినిమా తరహాలో అన్నమాట. ఇందులో నిజమెంతుందో తెలియదు కానీ వినటానికి మాత్రం చాలా క్రేజీగా ఉంది కదూ. నిజం కాకపోతే మాత్రం ఈ రోబోటిక్ సాలీడు ఐడియా ఆలోచన వచ్చిన వాడికి జోహార్లు చెప్పుకోవచ్చు. అలాగే ఈ సినిమాకు Sambhavami Yuge Yuge అనే టైటిల్ను పెట్టినట్లు మొన్న నిర్మాత పీవీపీ ఇండైరెక్ట్ గా కన్ఫర్మ్ చేసి సంచలనం క్రియేట్ చేశారు. మరోపక్క అదేం లేదు, అసలు అది మా టైటిల్ కాదంటూ ఆ సినిమా పీఆర్ఓ చెప్తున్నాడు. గత ఏడాది క్రిస్మస్ నుంచి ఈ సినిమా టీజర్ ఊరిస్తోంది. అయితే ఈసారి మహాశివరాత్రి కానుకగా మహేష్ టీజర్ పక్కాగా రానుందని చెప్తున్నారు ప్రిన్స్ ఫ్యాన్స్. అయితే ఈ టీజర్ యూకేలో రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. భారీ గ్రాఫికల్ వర్క్స్ హై క్వాలిటీతో సిద్ధం చేస్తున్నారు. ముప్పై సెకండ్ల నిడివి గల టీజర్లో సినిమా స్టోరీ లైన్ ఏమిటనేది అర్థమయ్యేలా ప్లాన్ చేస్తున్నాడట Murugadoss. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న మహేష్ మురుగా సినిమా తెలుగు, తమిళ భాషల్లో రిలీజ్ కానుంది. ఈ సినిమా కోసం Sambhavami, Mahesh twenty three, agent Shiva, enemy ఇలా టైటిల్స్ ప్రచారంలో ఉన్నాయి.